ఉత్తరాంధ్రలో స్టీల్ ప్లాంట్ పరిశ్రమ కోసం కార్మిక సంఘాలు రోడ్లెక్కాయి. విశాఖ పాత గాజువాకలో సిపిఎం ఆధ్వర్యంలో మహాధర్నాకు సిద్ధమయ్యాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి వీడాలని డిమాండ్ చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ వద్ద ధర్నాకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
ఉత్తరాంధ్ర గుండెకాయ లాంటివంటి స్టీల్ ప్లాంట్ ఇప్పుడు మనుగడ కష్టంగా మారింది. దీనికి సంబంధించి గత మూడేళ్లుగా కూడా సిఐటి అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా పోరాటాలు చేస్తున్నాయి. దీని మీద ఉవ్వెత్తున ఉత్తరాంధ్రలో ఉద్యమం కూడా సాగుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతున్న కావస్తున్న నేపథ్యంలో గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల సమయంలో వాటిని పూర్తి చేయాలని చెప్పి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలని చెప్పి ఈ రోజు అయితే గాజువాకలో మహాధర్నా జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కార్మికులందరూ కూడా ఈ ప్రాంతానికి చేరుకొని తమ డిమాండ్లు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలో మనతో పాటు మాట్లాడేందుకు సిఐటి నాయకులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ పోరాటం ఎందుకు సాగుతుంది, దానికి సంబంధించి వాళ్ళ డిమాండ్లు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ మూడు గత మూడు సంవత్సరాలుగా కూడా స్టీల్ ప్లాంట్ మనుగడ అనేది ప్రమాదకరంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు దీని గురించిన సమస్య ఏంటి
విశాఖ ఉక్కు తెలుగోడి హక్కు అంటూ పదమూడు వందల పన్నెండు రోజుల నుంచి ఇక్కడ ఉద్యమం నడుస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఉజ్వల భవిష్యత్తు వైపు దేశంలోనే అత్యంత ఆధునిక టెక్నాలజీ గల విశాఖ ఉక్కుని అమ్మేయాలని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున ప్రకటన చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమ నేపథ్యంలో తెలుగు ప్రజల హక్కైన విశాఖ ఉక్కుని ఎట్టి పరిస్థితుల్లో అమ్మడానికి వీల్లేదని చెప్పేసి దీన్ని పూర్తి స్థాయిలో ఉత్పత్తి నడిపినట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. దీన్ని పూర్తి స్థాయిలో నడిపినట్టయితే ప్రజలకు మెడికల్ ఆక్సిజన్ ఇస్తుంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దీన్ని పూర్తి స్థాయిలో నడిపితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి అమోనియా సల్ఫేట్ బయటకు వచ్చి రైతులకు ఇస్తా ఉంది. రాష్ట్ర ప్రజలకి ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా దేశానికి రాష్ట్రానికి కూడా వేల కోట్ల రూపాయల ట్యాక్సులు కడతా ఉంది. ఇన్ని బహుళాధిక ప్రయోజనాలను విశాఖ ఉక్కుని అమ్మేయాలని చెప్పేసి మూసేయాలని చెప్పేసి గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దానికి వ్యతిరేకంగా కొట్లాడడం, ప్రభుత్వాలు మారినాయి. అయినా ఇప్పటికి కూడా మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటే మూడింటిలో రెండింటిని మూసేశారు. దీని అర్థం ఏమిటి? కొత్త పరిశ్రమలు తెస్తా ఉన్నారు, వస్తాయో తెలియదు, మాకు తెలియదు, వస్తాయో రావో తెలియదు. కానీ ఉన్న పరిశ్రమని ముంచేస్తే ఈ రాష్ట్రానికి పరిస్థితి ఏంటని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏకైక పెద్ద భారీ పరిశ్రమ Visakhapatnam steel plant. Visakhapatnam steel ప్లాంట్ని పూర్తిగా ఉత్పత్తి చేయడం ద్వారా రాష్ట్ర ప్రజలు ఉపయోగపడుతుందని చెప్పి ఆ విధంగా చేయాలని చెప్పి కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది.
మీరు చెప్పండి. అంటే గత నిన్న కూడా ధర్నా చేశారు. ధర్నాలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కూడా వచ్చి కావాలంటే పదవిని వదులుకుంటామని చెప్పి కూడా మీకు శబ్దం చేయడం జరిగింది. స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్తున్నారు. గతంలో కూడా కేంద్ర మంత్రి కూడా రావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఎంతవరకు సాధ్యమని మీరు భావిస్తున్నారు?
కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్టీల్ మంత్రి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సందర్శించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదు, దీన్ని నలభై ఐదు రోజుల్లో పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పి వెళ్ళారు. కానీ ఆయన ఇక్కడ చెప్పిన మాటలకి తర్వాత జరుగుతున్న పరిణామాలకి ఎక్కడా కూడా పొంతన లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రోజు రోజుకి కూడా దిగజారిపోతూ ఉంది. ఉత్పత్తి అన్నది రోజు రోజుకి తగ్గించే పరిస్థితి అన్నది వచ్చింది. స్టీల్ ప్లాంట్లో ఉన్న పర్మనెంట్ కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి కూడా సమయానికి జీతాలు వచ్చే పరిస్థితి అన్నది లేదు. రెండో పక్క కార్మికుల్ని, పర్మనెంట్ కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని తగ్గిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ క్రమంలో ప్లాంట్ని పునరుద్ధరిస్తామని చెప్పి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో పనులు మాత్రం ఆ విధంగా లేవన్నది మేము ఆందోళన చెందుతా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి కొనసాగుతూ ఉంది. కాబట్టి మా మా డిమాండు ఏదైతే రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వీళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఈ రాష్ట్రానికి ఐకాన్గా ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగేలాగా గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకునేలా చేయాలని, దీనికోసం మేము ఎవరిని రాజీనామా చేయమని అడగట్లేదు. ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారో అధికారాన్ని ఉపయోగించి ప్రభుత్వం ద్వారా విశాఖ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పునరుద్ధరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో దాదాపు లక్ష కుటుంబాలు అయితే ఈ స్టీల్ ప్లాంట్ మీద బ్రతుకుతున్నాయి. ఈ నేపథ్యంలో దీన్ని ప్రైవేటీకరణ చేస్తామని కేంద్రం చేయకుండా అడ్డుకుంటామని చెప్పి రాష్ట్రం కూడా ద్వంద్వ వైఖరి ప్రకటిస్తున్నాయి. ద్వంద్వ వైఖరితో ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏకతాటి మీదకి వచ్చి స్టీల్ ప్లాంట్ పరిరక్షించే వరకు కూడా పోరాటం కొనసాగుతుందని చెప్పి సిఐటియు అదేవిధంగా సిపిఎం నాయకులు, విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలన్నీ కూడా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం గాజువాక దగ్గర ఉన్నటువంటి ఈ ధర్నా ఏదైతే ఉందో దీన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి కార్మిక సంఘాలు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Gajuwaka నుంచి.